కొందరు దశవిధనాదములందున నభ పంచకంబునందున చక్రాలందున లక్ష్యధ్యానంబందున హంసందు బుద్ధి నాటింతురోయి యోగమూలందు నటింతురోయి అంది సిద్ధుల చేత ఆనందింతురు కొందరెందుకో మనసి బోదందే నీవుంచుము నాటింతురోయి యోగములందు నటింతురోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం మతాల లక్షణ ప్రకరణంలో మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ద్వైత అద్వైత విశిష్టాద్వైతముల గూర్చి తెలియజేసి ఆ జీవ శివుల యొక్క విధానం ఏదైతే ఉన్నదో అవి వినబోకు అని, అవి ఎరుకలోనివే అని, అలానే నేను బోధించినటువంటి గురుబోధను ఏనాడు విడకూడదు అని, ఎవరైతే బయలును గురునిచే ఆ పొడ చూశారో వారికి ఇవి అవసరం లేనివని దృఢం చేసినటువంటి గురుదేవులు నాయన శిష్య, కొందరు దశవిధనాథములందున నవ పంచకంబునందున చక్రాలందున లక్ష్య ధ్యానం వందున హంసనందు బుద్ధి నాటింతురోయి యోగములందు నటింతురోయి. శిష్య నటనలు శిష్య, యోగములన్నీ వయ్యారాలే శిష్య, యోచన లేనటువంటి సాధనలు నాయన అవి. వివేకరహితులైనటువంటి వారు చేసేటువంటివే నాయన ఈ మంత్ర హఠ లయ అనబడేటువంటి యోగాలు. చక్కనైనటువంటి రాజమార్గము శిష్య శివరామ దీక్షిత మార్గం.
ఎలాంటి శిష్య, కొందరు దశవిధ నాదాల్లో ఆనందిస్తూ ఉంటారు నాయన అభ్యాసం ద్వారా. ఎలా అంటే ఈ జలది ఘోష, భేరీనాథం, చినీనాథం, మృదంగనాథం, ఘంటానాథం, కాపాళనాథం, కింకిణీనాథం, వేణునాథం, భ్రమరనాథం, ప్రణవనాథం, ఇలాంటి నాదముల చేత వారు ఆ రంధ్రములను బిగియబట్టి అలా ఆనందిస్తూ ఉంటారు నాయన కొందరు. కొందరు నవపంచకమందు ఆకాశ పంచకమేటి? జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్త, అహంకారములే ఆకాశ పంచకం. వాటి ద్వారా కొందరు ఆనందిస్తూ ఉంటారు శిష్య. ఇంకా ఈ భూతాకాశము, తత్వాకాశము, నిరవయవ ఆకాశం, దహరాకాశం, మహాకాశం, వీటిని గమనిస్తూ ఇవన్నీ కూడా శిష్య ఈ 64 విద్యలలో ఉండబడేటువంటివే నాయన ఇవి. అంతేగాని ఇవి పూర్ణ బోధకు సాటి అయినటువంటివి కావు శిష్య ఇవి. కొందరు చక్రాలందుట ఈ ఆధార, స్వాదిష్ట, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ అనబడేటువంటి షట్చక్రాలలో వారు వాటిలో మమేకమై ఉంటారు నాయన. కొందరు లక్ష్య ధ్యానం బంధున నిరంతరం కూడా లక్ష్యాన్ని నిర్దేశించుకుని ధ్యాన యోగంలో, సమాధిలో, వీటిలో చాలా రకములైనటువంటి సమాధి స్థితులు ఉన్నాయి శిష్య. కొందరు హంసోహం, హంసలో అంటే నాసికాగ్రమున వారి యొక్క దృష్టిని నిలిపి హంస సంచారాన్ని గమనిస్తూ వాటిలో ఈ తారకాభ్యాసం అనబడేటువంటివి చేస్తూ ఉంటారు శిష్య. అలా బుద్ధిని వాటి మీద నాటిస్తూ ఉంటారు నాయన కొందరు. అలానే యోగములలో కొందరు నటిస్తూ ఉంటారు శిష్య. అవి యోగంలో ఊరకే ఉంటుంది శిష్య, అణగి ఉంటుంది నాయన. ఏది? ఈ జ్ఞాత అనబడేటువంటి ఎరుక. అయితే యోగములో నుంచి వెలుపలకు వచ్చిన తర్వాత మరలా దానిది అదే శిష్య. ఇక్కడ కావాల్సింది ఏంటంటే శిష్య, ఎరుక ఎలాంటిదో అది మూలము లేని గుర్తెరిగే శరీరము అనబడేటువంటిది తెలిసి ఏమీ లేదని పంచదశి దృష్టాంతం చేత ఎవరైతే గురు మేల్క కని ఉంటారో వారికి ఈ అవసరం లేనటువంటి శిష్య. వారు ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండ చూసినటువంటి వారు నాయన. వారికి ఈ దశవిధనాదాలు కానీ, ఈ నవపంచకాలు కానీ, ఈ షట్చక్రములలో కానీ, ధ్యాన యోగ సమాధి స్థితులు కానీ, ఈ హంస సంచారము కానీ వీటిలో నాటించవలసినటువంటి అవసరం లేదు శిష్య.
అలా అంది సిద్ధుల చేత నానందింతురు. అలాంటి సిద్ధిని పొందుతారు. ఆ సిద్ధిని పొంది వారు దాని యందే ఆనందిస్తూ ఉంటారు నాయన. అందరి మనసు కొందరు అందరి మనసి బోధందే నీ ఉండు. అందరి మనసు ఈ పై చెప్పినటువంటి విధానములలో ఉంటుంది శిష్య. కానీ నీవు మాత్రం నీవుండుము బోధందే. నీవెక్కడుండాలి? మద్గురుదేవుల ద్వారా నేను అంది పొంది నీకు అందజేసినటువంటి పరిపూర్ణ బోధందు మాత్రమే నీ ఉండు శిష్య. గురువాక్యాన్ని ఏనాడు మీరకు. ఈ బోధందే నీ యొక్క నడత, నీ యొక్క దృఢత్వం ఉండాలి శిష్య. అలా ఉన్నట్టయితే పై చెప్పినటువంటివి ఏవీ అవసరం లేదు అని భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు 108వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.